హాయ్ అండి, welcome to Siricreations. ఇవాళ మరికొన్ని డిజైన్స్తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చానండి. ఇవాళ ఫస్ట్ ఇది చూడండి, ఇది లెహెంగా బ్లౌజ్ అండి. చిన్న పాపకి శారీ ఫంక్షన్కి డిజైన్ చేయించుకున్నారు. ఇది శారీ నుంచి డిజైన్ చేసామండి. ఇది మొత్తం శారీ ఇది ఇలా ఇచ్చేసామండి. శారీకి బ్యాక్లో వచ్చేసి మీకు ఎలాస్టిక్ ఇచ్చేసాం, సో that grip ఉంటుంది అనేసి. ఫ్రంట్లో వచ్చేసి పట్టీ ఇచ్చేసామండి. ఇది వచ్చి సైడ్ హ్యాంగింగ్స్ ఇలా డిజైన్ చేసామండి. ఇది సైడ్ హ్యాంగింగ్స్. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ శారీలో తీసుకున్న గ్రీన్ పీస్ని ఇలా ఇచ్చామండి. హ్యాండ్స్ చూడండి, ఇలా డిజైన్ చేసాము. ఫ్రంట్లో వచ్చేసి స్టార్ నెక్ ఇచ్చామండి. బ్యాక్లో వచ్చి పాట్ నెక్ ఇచ్చేసాము. దీనికి టాజిల్స్ కూడా ఇలా టూ షేడెడ్లో ఇలా డిజైన్ చేసామండి టాజిల్స్ని. ఇంకొక ప్యాటర్న్ అండి, ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. ఇది చూడండి, మొత్తం బేబీ పింక్కి రమా గ్రీన్ కాంబినేషన్ అండి ఇది మొత్తం. సో టాజిల్స్ ఏమో ఇలా తీసుకున్నాము, సేమ్ శారీ కలర్ ఇంకా బార్డర్ కలర్ తీసుకుంటూ ఇలా టాజిల్స్ నేయించామండి. వర్క్ వచ్చేసి కట్ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారు కస్టమర్. సో వర్క్ అంతా ఇలా ఉందండి. వర్క్ ఫినిషింగ్ కానీ వర్క్ కానీ మీరు చూసారంటే చూడండి, ఇదంతా గోల్డ్ జరీ ఇంకా శారీ కలర్ కాంబినేషన్లో కట్ వర్క్ ఇచ్చుకుంటూ వర్క్ని ఇలా కంప్లీట్ చేసామండి. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి ఇలా. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి మీకు, ఆల్మోస్ట్ బ్రాడ్ నెక్ వచ్చేస్తుంది ఇది. ఫ్రంట్ వచ్చేసేసరికి బ్యాక్లో వచ్చింది, ఫ్రంట్ ఆల్మోస్ట్ వర్క్ మీకు ఇలా వచ్చిందండి బ్రాడ్గా. ఇది ఒక వర్క్ అండి. ఇంకొకటి కలెక్షన్ ఇదండి. కాంబినేషన్ అయితే షేడెడ్ ఉందండి. ఇది మొత్తం బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. దీనికి ఏమో ఇలా తీసుకున్నామండి. శారీలో అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఇంకా మల్టీ కలర్స్ ఉన్నాయి ఇక్కడ మొత్తం మీకు బార్డర్లో. సో వర్క్ని కూడా అలానే మల్టీ కలర్ తీసుకున్నామండి స్మాల్ ఫ్లవర్స్తో. ఇందులో కలర్స్ మీరు చూసారంటే బార్డర్లో ఉన్న ఎల్లో, గ్రీన్, బ్లూ ఈ కాంబినేషన్స్ తీసుకుంటూ ఈ వర్క్ని ఇలా డిజైన్ చేసామండి. హ్యాండ్స్కి వచ్చి శారీ బార్డర్ని అటాచ్ చేసుకుంటూ వర్క్ అన్నది ఇలా కంప్లీట్ చేసాము. ఇంకా ఫ్రంట్లో కూడా బ్యాక్లో ఏదైతే వచ్చిందో అదే ఫ్రంట్లో వర్క్ని ఇలా ఇచ్చేసామండి. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.